మా అన్న సింహపురి ముద్దుబిడ్డ శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థాన పాలక మండలి సభ్యులు సన్నపురెడ్డి విజయ్ కుమార్ రెడ్డి గారికి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు మీ శ్రేయోభిలాషులు శ్రీధర్ సుబ్బారెడ్డి, సురేష్ కృష్ణారెడ్డి.
పెద్దోడా, నేను సోమశిల అండర్ గ్రౌండ్కి వెళ్ళి అలసిపోయాం కదా, అంతా అయిపోయింది.
చిన్నాడా అలిసింది నాయన, సొలిసిపోతుంది కదా అబ్బే.
ఈరోజు అందాలు చూడవా?
అందాలు నువ్వు చూపిస్తావు, నేను చూస్తానే ఉంటా.
కొంచెం లేట్ అయినా లేటెస్ట్ చూపించాలి కాబట్టి సన్ రైజ్ సన్ రైజ్ రెండు ఉంటాయి. ఆ రెండింటిలో ఒక మంచి ఎలిమెంట్ చూపిద్దాం అనుకున్నా. సన్ రైజ్ అట్లా చూడలేకపోయాం, ఉదయం నుంచి బిజీగా ఉంటే సన్ రైజ్ చూపిస్తా, వేరే లెవెల్ అంతే.
అబ్బా సూపర్ అయితే.
ఆడ ఆ నీళ్లు కలకల కలకల అని పారుతుంటాయి చుట్టూ.
పాడుతా ఉంటాయి ఆ గలగల. అసలు దగ్గరకు వచ్చాము, ఇక్కడికి వస్తే ఎప్పుడు చూసినా నీళ్లు గీళ్ళు ఆ గేట్లు ఎత్తిన తర్వాత పోయేటన్నీ ఉంటాయి కదా, అందాలు గిందాలు అని చెప్పావు.
అవును.
అయితే ఈ పూట ఇప్పుడు ఇప్పుడు మనం ఎందుకు వచ్చినాం అంటే ఎడగా నాకు నువ్వు అందాలు చూపిస్తానులా, ఈ ప్రకృతిలో దొరికే అందాలన్నీ చూసి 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 వాళ్ళు ఎవరు మనకి చూసే గీటే మన ఎవరు చూడరు కానీ నిన్నంటే చూసుకోలేదు ఎంత నీయే నీయే కానీ నాకు ఆ రెండు కొండల మధ్య సూర్యుడు అస్తమిస్తూ ఉన్నప్పుడు ఆ నీటిలో పడినట్టు ఉంటుంది అనమాట ఆ సూర్యుడు అస్తమించడం. అది ఆ అందం చూపినాయన నాకు.
ప్రకృతి అందం, సన్సెట్ సెట్ చేస్తా, చేసేస్తా.
అదిలే సన్సెట్టే సెట్ చెయ్యి. ఓకే పా
వచ్చేసాం మన డెస్టినేషన్కే, చూసేద్దామా?
రైట్.
చలో. ఓ
సూపర్ అబ్బా. బయటికి రాగానే ఆ వాతావరణం దీనికి సంబంధించిన చల్లగా ఉండేటువంటి ఏసీలో ఉన్నట్టుంది.
చల్లగా ఏసీ,
చల్లగా చల్లగా అలి పిల్లగా అలి ఏదో అంటలా భలే ఉందిలే.
మంచి అద్భుతమైన లొకేషన్ చూపిస్తే ఇప్పుడు. సన్సెట్ సెట్ అంతే. చూసినా?
ఉన్నాడా ఏ మాటకు ఆ మాట కానీ నువ్వు ఇంక మీద ఇట్లా రోజు చూసేటప్పుడు పక్కన మా మరదలను తీసుకొచ్చి బాగా క్లిక్ అయిపోతుంది. ఇంకా దగ్గరకు
ఏం అంత మాట అన్నావా? ఓహో, ఇట్లాంటి ప్రకృతి అందాలు చూపిస్తే బాగుంటుందనా?
అందుకు కదా అసలు చూడండి వ్యూవర్స్ ఎట్టుందో చూడండి.
ఇప్పుడు పెళ్ళి అనే తర్వాత సంగతి కానీ మన వ్యూవర్స్ చూపించాలా, మీ మరదలకు చూపించిన చూపించకపోయినా మన వ్యూవర్స్ అసలు ప్రతి ఒక్క సబ్జెక్ట్ మిస్ అవ్వకుండా ఈ మధ్య చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, గంట దమాను కొడుతున్నారు.
వావ్. జమానా
అలాంటి వాళ్ళకి ఇలాంటి సబ్జెక్టులు చూపించకపోతే ఎలాగా?
చూడండి ఎట్టుందా
ఆ విజువల్ వర్ణాతీతం. రెండు కొండల నడుమ సూర్యుడు అలా భూమిలోకి పైకి అలా వచ్చి మళ్ళీ తిరిగి భూమి లోపలికి వెళ్ళిపోతే ఎలా ఉంటది అనేది.
ఆ కొండలు కూడా షేప్ చూడు అట్టున్నాయా.
ఇప్పుడు మన నెల్లూరులో అత్యద్భుతమైన లొకేషన్లో చాలా అరుదుగా చూస్తాం.
My God,
వాటిల్లో one of the best element ఇది.
చూడు ఆ పక్షులు అటు పోవడం,
సాయంత్రం వేళ
సాయంత్రం వేళ
అక్కడక్కడ బోట్లు కనిపిస్తున్నాయి చూసినా? కనిపిస్తున్నాయా? పడవల
బోట్లు, ఆ చేపలు పట్టుకుంటా ఉన్నారు వాళ్ళు.
చేపలు మత్స్యకారు లేడా?
బా,
మంచి
మనం పోయేదానికి అక్కడికి పోయేదానికి పర్మిషన్ లేదా కానీ మనం కానీ పోయినాం అనుకో ఇంకేం లేదు, దెమ దెమ లోపల పడిపోతాం. అప్పుడు ఎవరు తీరు, ఒరే ఒరే నడిచినా కానీ ఎవరు చేయబెట్టి లాగరు.
ఇప్పుడు జనాలు ఈడకొచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కూడా పెద్ద పర్మిషన్ లేదనుకో.
పోయే పని జాగ్రత్త పోవాలి నాయన.
సో ఇక్కడికి వచ్చి ఆనందించాలి, ఆస్వాదించాలి కళ్ళతో. ఆ పక్క అయిపోయింది, ఈ పక్కకు వచ్చాం.
వచ్చిన
చుట్టూ చూస్తే త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఎట్టుందా కోలా?
సూపర్గా ఉంది. ఏంది అదిరి, మామూలుగా కాదు, జమాన అదిరిపోయింది అంతే.
ఇది కూడా దమ్మానా?
ఆ ఏంది ఏమనుకుంటున్నా, అదిగో చిన్నోడు మన నట సార్వభౌమ నందమూరి ఆ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన శంకుస్థాపన చేసి కట్టించినటువంటి సోమశిల డ్యామ్ నాయన ఇది మన నెల్లూరు జిల్లాకి ఇదొక పుణ్యమైనటువంటి ఒక క్షేత్రం అనుకోవచ్చు, లేకపోతే గుడి అనుకోవచ్చు, మసీద్ అనుకోవచ్చు, లేకపోతే ఏమన్నా అనుకో.
అన్ని దమ్మానే. విశ్వవిఖ్యాత తారక రామారావు గారు. అవునులే, అవునవును అవును.
ఇది ఎందుకంటే మనకి తాగునీరుని, సాగునీటిని అన్ని అందించేటువంటి ఒక మహా అద్భుతమైనటువంటి డ్యామ్స్ ఉన్నారా.
ఇప్పుడు దేశానికి పల్లెటూర్లు పట్టుకొమ్మలని ఒక పెద్ద ఆయన అన్నాడు.
అబ్బా,
అట్లాగే ఆనకట్టలే దేవాలయాలని ఇంకో పెద్ద ఆయన అన్నాడు.
అవును అవును నాయన. చిన్నోడా, నువ్వు చిన్నోడు అయినా నువ్వు చెప్పే మాట ఎట్లుంటుందంటే దానికి ఇంక తిరిగి ఉండదు నాయన.
అంతేనా?
భలే.
సరే, కానీ నువ్వు ఒక మంచి సబ్జెక్ట్ తీసుకొచ్చావు, విశ్వవిఖ్యాత నట సార్వభౌమ.
అప్పుడు ఇది ఏమైందంటే ఈ డ్యామ్ కట్టేటప్పుడు ఒక ఒప్పందం కుదిరింది.
కుదిరింది.
అయ్యా మేము తమిళనాడుకి చెందిన వాళ్ళ నాయన, మాకు కూడా ఏమన్నా ఒక నీళ్లు పంపిన ఆయన మేము కూడా తాగుతాం అని చెప్పి వాళ్ళు అడిగారు అనమాట.
కొంచెం అడిగారు.
మన ఆయన హృదయం గుండెకాయ ఉంటది కదా, తీసుకున్నావా జాలీగానా, మీకు ఇబ్బంది ఏముంది, ఇప్పుడు అందరూ మనుషులే కదా అని.
అవును.
అది ఇక్కడ సోమశిల డ్యామ్ నుంచి చెన్నైకి నీళ్లు పోతాయి ఒక లైన్, పొద్దున వస్తాం నీళ్లు పోతా ఉంటాయి వారికి.
ఒక లైను.
అంటే చూసారా, వాళ్ళకు కూడా మనం నీళ్ళు అందిస్తున్నాం.
అవును
అయితే ఓకే, వాళ్ళ దగ్గర నుంచి మనం ఏం తీసుకుంటున్నాం, మన కాడి నుంచి అయితే వాళ్ళకి నీళ్ళు ఇస్తున్నాం. ఆ అది చాలా పుణ్యం కదా ఇది అనమాట. అయితే ఇక్కడ మనం చూస్తున్నా ఈ డ్యాముకు సంబంధించి పెన్నా నది అని అంటారు కదా, పెన్నా నది స్టార్ట్ అయ్యేది యాడ్ నుంచి ఉన్నాడా?
అవును అవును.
నువ్వు భలే పెద్ద ఇరకాటంలో పెడుతుంటావు అప్పుడప్పుడు జీకే క్వశ్చన్లు వేసా నైస్ గా.
అప్పుడప్పుడు పెట్టాలా?
నువ్వు అది ఇదే అని ఇప్పుడు నన్ను నా క్వశ్చన్ అడిగా, ఇప్పుడు ఆ క్వశ్చన్ సమాధానం చెప్పాలంటావా వద్దంటావా?
చెప్పుకుంటే అట్ట వాళ్ళు అడగతా మళ్ళీ మనన్నే.
నీ బంగారు నోడితేనే చెప్పు. పెన్నా నది ఎక్కడి నుంచి స్టార్ట్ అవుద్దాం?
ఈయన నుంచేసి ఉన్నాడా?
ఇక్కడి నుంచా?
ఇంతే.
దానికి ముందు ఉంటదా?
అది క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అంటలా ఆ ఆ విధంగా అయిపోయింది.
అవును.
యాక్చువల్లీ పెన్నా నది ఏంటంటే పైన రాజంపేట, ఆ పైన ఉన్నటువంటి కడప, ఈ కడప సంబంధించినటువంటి కొండలో ఏవైతే ఉన్నాయో వర్షాలు పడినప్పుడు నీళ్లు గీళ్ళు అక్కడి నుంచి ప్రవహిస్తా ప్రవహిస్తా ఇది నేరుగా సముద్రంలోకి వెళ్ళిపోద్ది.
అవును, నేరుగా దమాని.
ఆ దమాన్ని వెళ్ళిపోద్ది. ఆ ఊరి ఎందుకురా ఈ నీళ్ళన్నీ నష్టం, ఏదో ఇక్కడ ఆనకట్టు కట్టి కొంచెం నిలబెట్టుకున్నాము, ఏదో పంటలకు తాగడానికి దేనికో దానికి ఉపయోగపడతాయి అనుకుని ఆయన పెద్ద ఆయన కట్టారు.
అంతే కదా.
ఆ కట్టిన తర్వాత ఆ పై భాగం అంతా సోమశిల డ్యామ్ అయిపోయింది, ఈ కింద భాగం అంతా పెన్నా నది అయిపోయింది.
ఆహా, భలే ఉందా, వేరే లెవెల్ కదా.
ఎట్టుంది ఎవరు జమ్మంటలా అది.
జమ్ జమ్మే గానే ఆ పక్కన చూడయ్యా, నిజంగా ఆ పాట గుర్తుకొస్తుంది.
ఆ ఆ జల జలపాతం.
ఏందా ఆ ఆ తెల్లగా పాలుల్లా నురగలగక్కుంటా వస్తుంటే శ్రీకృష్ణుడి మీద కొన్ని పాటలు రాస్తుంటారు భగవద్గీతకు సంబంధించి. ఆ విధంగా పాలన్నీ అట్ట గారుతున్నట్టే, ఆ జలపాతంలో నీళ్లు గారుతున్నట్టు ఆ ఒక గేట్ ఎత్తితేనే ఈ మాట నీళ్లు వచ్చాయా? ఈ పన్నెండు గేట్లు ఎత్తితే ఏంది మందల?
అమ్మా చిన్నోడా, అసలు గేట్ ఎత్తలేదు నాయన. గేటుకి సంబంధించి ఆ పక్కలో చిన్న ఒకటి ఉంటుంది డోర్ లాగా, ఆ డోర్లు గేట్లు ఎత్తితే ఎట్టుంటాయి, ఏడు భర్త ఎగిసి వచ్చి అలా.
రమ్మని బొమ్మని
అమ్మ గేట్లు మూసేస్తున్నాయి, అప్పుడు గట్టు ఉన్నాయి.
రమ్మని.
ఆ జమాన్ బండి అనుకో, అప్పుడు ఏడగాని మునిగితే నెల్లూరులో చేస్తాం పోయి.
నాయన అంత పెద్ద మాటలు ఎందుకులే గానా, కానీ సాయంత్రం సన్సెట్ చూస్తానన్నా చూపించా.
ఆ ఇది పెన్నా నది కథ. ఆ అవును
ఇప్పుడు ఉదయం సన్ రైజ్ చూస్తుంటే బాగుండేది. ఎనివే మనం చాలా టాస్క్లు పెట్టుకుని మన వ్యూవర్స్ కోసం ఆడికి ఈడకి ఆడ పడితే ఆడికి వెళ్ళిపోయి చూపించేస్తున్నాం కాబట్టి మొత్తానికి ఈడకైతే వచ్చి ఈ పూట ఆ పక్క రాళ్ళు అసలు బ్యాచ్ ఉంది, అసలు నాకు అర్థం కాలేదు ఇది కథాగమ్మ మిసి చూడు ఒకసారి.
అవును. ఇదో ఈ రాళ్ళు సున్నాడా, వీటి గురించి అది చెప్తుంటే
ఆ ఏంది అసలు, ఏంది ఆ పేర్చడం ఏంది, ఆ కలర్లు ఏంది, ఆ అసలు ఎట్ట పెట్టారా?
మధ్య మధ్యలో తారు రోడ్డు ఉన్నట్ట. అయితే ఏంటంటే ఒక రాయికి ఒక రాయికి మనం ఎందుకు పెడతారంటే పటుత్వం ఎక్కువ ఉంటుంది, స్ట్రాంగ్నెస్.
స్ట్రాంగ్ గట్టి.
అంటే దీంట్లో ఏంటంటే ఇంకొక విషయం, ఎక్కడ సిమెంట్ ఉండొచ్చున్నాడా, సిమెంట్ లేకుండానే ఈ ఇది ఆ విధంగా కట్టుబడి చేస్తారు అనమాట. ఎందుకంటే ఒకదానికి ఒకదానికి స్ట్రాంగ్ గా ఉంటుందని ఆ పటుత్వం దానిలో వస్తుంది. వర్షం పడినప్పుడు కానీ ఆ అట్ట అట్ట ఉండే ఆనకట్టకి ఒక బిర్రు అనమాట ఇది.
ఓహో
అంటే ఏమంటే సపోర్ట్ సపోర్ట్ లాగా ఉంటది, బలం లాగా ఉంటది అనమాట.
ఓకే సపోర్ట్ బలం
అయితే అసలు ఈ రాళ్ళు ఏంది, ప్యాప్చరాలు ఏంది
అని చూసేదానికి కూడా ఎనివే చాలా అంటే చాలా బాగుంది, కళ్ళకు కనువిందుగా ఉంది.
కొండ ఉన్నట్టే వాళ్ళ నాయన.
ఈ పక్క చూస్తే నీళ్లు అయిపోయి, ఆ పక్క చూస్తే కొండ అయిపోయి, మధ్యలో చూస్తే రాళ్ళు అయిపోయి, చుట్టూ చెట్లు, అసలు వేరే లెవెల్ అబ్బా.
అబ్బా
ఇట్లాంటి ప్లేస్ లో ఇప్పుడు సముద్రం మనం ఆ రోజు చేపలు పీతలు రొయ్యలు తిన్నామే, ఇక్కడ కూడా తింటే భలే ఉంటుందా?
సూపర్ ఉంటది.
ఆ
ఈడ కూడా నీకు మామూలుగా పెద్ద పెద్ద చేపలు లోపల ఉంటాయి, చిన్న చేపలు చూపిస్తాను చూస్తా.
చిన్న చేపలా?
ఆ చిన్న చిన్నవి.
చిన్నయ్యే ఏ ఒకసారి చూపివా?
ఓగో అక్కడ నీళ్లు కనిపిస్తున్నాయా?
ఆ కనిపిస్తున్నాయి.
అదిగో నీళ్ళలో, అదిగో ఆడ బుక్కలు కొడతా స్నానం చేస్తా, అదిగో ఆడ ఉన్నాయి చూడు, ఒక జూమ్ కొట్టునా.
ఆ ఆహా, మధ్య మధ్యలో కొంగ కొంగ ఒక్కటి వచ్చి అట్ట పోయిందిలే.
ఆ
ఆ
అది గట్టి మీద తిరుగుతా ఉన్నాయి చూడు, అట్ట తెల్ల తెల్లంగా అంట.
అవునులే.
ఆ ఏ చేపలన్నీ చాలా ఉన్నాయి లాడా,
ఆ ఇప్పుడు అట్ట పోరు లాగా కొంగ వచ్చి వెళ్ళిందే చేపల కోసమేమో, చిన్న చిన్న చేపల కోసం.
అవి వస్తా ఉంటాయి చేపలు తినేదానికి. చేపలు మనం పట్టుకునే దానికి ఏం దొరకవు, అట్ట తోడుకాడ పోతుంటాయి.
ఆ నీళ్ళు తక్కువ ఉన్నాయి కదా,
నీళ్ళు ఒకరం తక్కువ, ఎందుకంటే ఆపి పెట్టున్నారు.
నీళ్ళు ఎక్కువ వస్తే వేరే లెవెల్.
ఆ వేరే లెవెల్.
నేను ఇదిగో మొత్తం ఆల్మోస్ట్ చూపించినాం కాబట్టి కింద ఇంకో సబ్జెక్ట్ ఉంది మెయిన్, సోమేశ్వరాలయం,
ఏంది మదే? సోమేశ్వర ఆలయం.
శివాలయం.
అబ్బా
ఇప్పుడు ఎంత వరదలు వచ్చినా సరే ఎంత పటుత్వంగా ఈ ఆనకట్ట ఉందో అంతే పటుత్వంగా ఆ శివాలయం ఉంటది.
పురి.
శివుడి గుడి మొత్తం మునిగిపోయినా ఆ లింగోద్భవకారుడు ఎవరైతే ఉన్నారో పరమశివుడు అక్కడే ఉంటాడు.
ఒకసారి మంచి ఎల్లవలు వచ్చి అది మునిగిపోయిందని చెప్పారు.
ఆ అవును, మునిగిపోయింది.
అయినా కానీ
లింగం అక్కడికి పోలేదు, అక్కడే వదిలా.
దేవుడు మహిమ గొప్ప అద్భుతం కదా.
నిజంగా కొన్ని కొన్ని చూసినప్పుడు అనిపిస్తుంది. ఇప్పుడు ఆ ఇంత దూరం వచ్చాం మనం, ఎప్పుడు వెళ్ళినా కూడా భక్తి ముక్తి యుక్తి రక్తి అంటే అన్ని చూపించుకుంటాం కాబట్టి ఇక్కడికి వచ్చి భక్తి, ఆ భక్తిని చూసేద్దాం, ముక్తిని తెచ్చేసుకుందాం.
ఖచ్చితంగా అవును, భక్తి ఫస్ట్ తప్పకుండా. వ్యూవర్స్ యాక్చువల్లీ ఇప్పుడు మనం సోమశిల డ్యాముకు సంబంధించి మనం ఇక్కడికి వచ్చాం కదా, ఆ సోమశిల డ్యామ్ ఏదైతే మీకు చూపించాలని ఇక్కడికి వచ్చామో ఆ డ్యామ్ చూపించామో, అదే విధంగా మా చిన్నోళ్ళు అన్నట్టు అందాలు చూపిస్తా అన్నట్టు ఆ సన్సెట్ ని సెట్ చేసేసావు.
సాటిస్ఫై అయ్యావు కదా,
అబ్బా అది ఎప్పుడంటే అప్పుడు చూడలేదు చిన్నోడా, అసలు అది అద్భుతం.
కళ్ళకి అట్టుందా?
అది అది చాలా అంటే చాలా వర్ణాతీతం, అది వర్ణించలేము. సో ఎనీహో ఇప్పుడు స్పెషల్ thanks చెప్తాను, ఎందుకంటే ప్రకృతిని ఒక్కోసారి ఆస్వాదించడం కూడా భలే హృదయానికి కమ్మగా ఉంటుంది, అది ఒక మత్తులే అది.
ఓకే, హత్తుకుంటది, ఆ బాధలన్నీ మర్చిపోతావు. ఇంకోటి ఎన్టీఆర్ గురించి, పెద్ద ఆయన గురించి, ఆయన చేసిన మంచి పని గురించి మంచిగా చాలా బాగా గుర్తు తెచ్చుకునే విధంగా ఆ రోజు జ్ఞాపకాలన్నీ గుర్తు తెచ్చావప్ప.
అవును, మెమరీ మెమరీ అంతే, అన్ని మెమరీలే.
మెమరీ అంతే, అది నెమరు వేసుకున్నావు అనుకో.
అయితే మొత్తానికి నువ్వు చెప్పినట్టే దాకా వచ్చాము. అయితే ఇవన్నీ కూడా పాపం మనతో ఉండి కష్టపడి అసలు ఆ సన్సెట్ కాడి నుంచి ప్రేక్షకులు మన వ్యూవర్స్ కి కళ్ళకు కట్టినట్టు క్లియర్ గా చూపించింది ఎవరు?
అవును, కానీ ముందుగా మన మల్లికార్జున ఉన్నాయి కదా.
మల్లికార్జున్ గారు, కెమెరామ్యాన్. అసలు ఎక్సలెంట్, అద్భుతంగా చూపించారు అన్న. అయితే ఆ అయితే ఇప్పుడు నువ్వు చెప్పినట్టు చిన్నోడా, ఆ సోమేశ్వరుడు ఎవరైతే ఉన్నారో మహా శివుడు, శక్తివంతుడు, రూపకల్పనకి దారి చూపించినటువంటి వ్యక్తి, మహానుభావుని దర్శించుకోవాలా.
Thank you, thank you. అవును,
ఇది నెక్స్ట్ పార్ట్ లో ఉన్నాం.
తప్పకుండా.
అంటే దాన్ని కీప్ వాచింగ్ Suvarna Media. నేను మీ పెద్దోడు చిన్నోళ్ళని. Keep watching and subscribe.
Signing off, bye bye.
Signing off. Bye bye.